శివుని గద్దెన ఓ స్వామి గణపతి. ఆ శంభోతున్న శివుని గద్దెన శివుడు పట్టేది గలాసులాన, శివుడు పట్టేది గలాసులాన, గంటనారున భవనాని పొట్టున దాని కాలు గద్దెన మూడు వెన్ను ఒడ్డికి దన్నాడు తిరిగేటి దన్న నవర మెరుపున ఒడ్డవాడు తరుణ వంజేలిలాన వామని పంచాంగమున వామని పంచాంగమున నాగోలు నన్నూరు గోల్రు మున్నూరు కాపులు జగబెట్టాడు. ఓ స్వామి గణాన పతి. ఆ.
సంగారెడ్డి ప్రజలందరూ కూడా సుఖశాంతులతో ఉండాలని మన పురా మన పూర్వీకులు పురాణం నుంచి కూడా మరి సంగారెడ్డి శివార్లో ఉన్న దుర్గమ్మ తల్లికి శాఖ పెట్టడము, సమస్త కులాలు ప్రజలందరూ కూడా చల్లగా ఉండాలని, మంచి వర్షాలు పడాలని ఈ ఆషాఢంలో ఊరు జాతర ప్రతి సంవత్సరం మనము ఈడ సంగారెడ్డి తాళ్లపల్లి శివారులో దుర్గమ్మ తల్లికి ఇక్కడ శాఖ పెడతాము, బోనం ఎత్తుతాము. అందరం బాగుండాలని, అందరూ మంచిగా ఉండాలని మరి ఈరోజు ఈ జాతర జరిగింది. మంచిగా వర్షాలు కూడా పడుతున్నాయి. గంగమ్మ తల్లి కరుణించింది. ఈ రాష్ట్రంలో ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది, మనందరూ కూడా మీ అందరు కూడా తెలుసు. మరి మీ అందరి ఆశీర్వాదం కాంగ్రెస్ ప్రభుత్వం మీద ఇట్లనే ఉండాలని, మీ మంచి చెడు నేను దగ్గర నుండి అన్ని చూస్తానని, చూస్తున్నాను ఆల్రెడీ, ఇంకా చూస్తానని ఈ రాష్ట్ర రాహుల్ గాంధీ గారి యొక్క నాయకత్వంలో, ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి యొక్క నాయకత్వంలో, మంత్రుల నాయకత్వంలో తెలంగాణ ప్రజలకు అంతా మేలే జరుగుతుంది, మంచి జరుగుతుంది అనే విషయాన్ని ఈ ఊరు శివారు జాతరలో అమ్మవారి ముందు సంగారెడ్డి ప్రజలందరూ కూడా తెలియజేస్తూ, సంగారెడ్డి ప్రజలందరూ కూడా శుభాకాంక్షలు. తల్లి గంగమ్మ తల్లి కరుణించింది, మంచి వర్షాలు పడుతున్నాయి, రైతులందరూ సుఖశాంతులతో మంచి పంట పండించుకునే వర్షాలు పడుతున్నాయి. మరి మొన్ననే కాంగ్రెస్ గవర్నమెంట్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మన మంత్రులు మరి రైతులు కూడా ఎకరానికి ఆరు వేల చొప్పున రైతు బంధు కూడా వేయడం జరిగింది. ఆడవాళ్లకు ఉచితంగా బస్సు ప్రయాణం, రైతు రుణమాఫీ, అలాగే రెండు వందల యూనిట్లు మరి కరెంటు ఉచితంగా, ఐదు వందలకు గ్యాస్ సిలిండర్ వచ్చే విధంగా సన్న బియ్యం అన్ని కూడా ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ రేషన్ కార్డు కూడా అమ్మవారు దుర్గమ్మ తల్లి ఆశీర్వాదంతో, దుర్గమ్మ తల్లి ఆశీస్సులతో ప్రజల తెలంగాణ ప్రజలందరూ కూడా కాంగ్రెస్ గవర్నమెంట్ అన్ని రకాల చేస్తున్నాం, ఇంకా చేస్తాము, ఇంకా చేస్తాము. ఈ రోజు మనం సంగారెడ్డి అమ్మవారి దుర్గమ్మ తల్లి దగ్గర మరి మంచి వర్షాలు పడ్డాయి. ఈ రోజు కూడా వానలు పడ్డాయి, వానలే వర్షంలోనే మనం ఈరోజు అమ్మవారికి నైవేద్యము శాఖ పెట్టినాము. అందరం చల్లగా ఉండాలని, మీరు మనం అందరం చల్లగా ఉండాలని అమ్మవారిని కాళ్ళకు మొక్కుతూ వేడుకుంటూ మీ అందరికీ మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.